భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు మరవద్దు. కడియపులంక, కడియం ఉన్నత విద్య నభ్యసించుట వలన అణగారిన నిమ్న వర్గాల వారికి అందించిన సేవలకు వాడవాడలా దేశ విదేశాల్లో అనేక వేల విగ్రహాలుతో ప్రజల హృదయాల్లో నిలిచిన మహానుభావుడు అంబేద్కర్ అని ఆయన సేవలను మనమందరం మరువకూడదని రాజమండ్రి రూరల్ బహుజన సమాజ్ పార్టీ కన్వీనర్ పల్లి అబ్బులు, సబ్బితి అబ్బులు (మాస్టారు) అన్నారు. అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా కడియం మండలం కడియపులంకలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రపంచములోనే గొప్ప మేధావిగా కీర్తింపబడే వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. భారతదేశంలో నాటి దురాచారాలు, అసమానతలు, పేదరికం, అంటరానితనంతో వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి రాజ్యాంగంలో విద్య, ఉద్యోగ అంశాలలోను చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించిన ఘనత అంబేద్కర్ దేనని, భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యాంగంగా వర్ధిల్లడం వెనుక అంబేద్కర్ కృషి ఎంతో ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడిచి ఆయన ఉన్నత ఆశయాల నెరవేర్పుకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోలాటి రాజు, సబ్బితి రవి, శీలం సతీష్, బొచ్చే సందీప్, ఎడ్ల నరేష్, సిక్కిరెడ్డి రాజు, సాలి దుర్గా ప్రసాద్, సబ్బితి యేసు, ఫీల్డ్ కోఆపరేటివ్ సొసైటీ చిన్నలంక పెద్దలు, ఫీల్డ్ కోఆపరేటివ్ సొసైటీ పెద్దలంక పెద్దలు, Ambedkar youth, Ambedkar children's youth పాల్గొన్నారు.
అంబేద్కర్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అంబేద్కర్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అంబేద్కర్ అమర్ హై. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్, జోహార్, జోహార్ డాక్టర్.
జోహార్.
సతీష్ సార్.
అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై, that is పంతొమ్మిది వందల ముప్పై టర్నింగ్ పాయింట్ అంబేద్కర్కి. సాహుజీ మహారాజు గారు ఆ స్టేజ్ ఎక్కి ప్రసంగిస్తూ నాయకుడు లేడు, వీళ్ళని ఎవరు రక్షిస్తారు అని సాహుజీ మహారాజు గారు అన్నప్పుడు అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు కనిపించినా వారు ఇంతలో స్టేజ్ ఎక్కి కాపాడే నాయకుడు ఒకే ఒక నాయకుడు ఉన్నాడు, అతనే డాక్టర్ బిఆర్ భీమారావు అంబేద్కర్. ఈయన నాయకుడు మనకుంటే ఈ అస్పృశ్యత పోతుందని సాహుజీ మహారాజు గారు అప్పుడు నిర్ణయం తీసుకుని ఈ అన్టచబుల్ క్యాండిడేట్స్ ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వరకు కూడా అహర్నిశలు జయిస్తూ ఎన్నో
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి వర్ధంతి, అరవై ఎనిమిదో వర్ధంతి ఈ రోజున మన గ్రామంలో జరగడం, మరి దీనికి కార్యక్రమానికి వచ్చేటటువంటి మీ అందరికీ కూడా మరి అంబేద్కర్ యొక్క జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి మరి మన కడియపులంక గ్రామంలో దళితపేటలో యూత్ వారు, సొసైటీ వారు, మరి గ్రామ పెద్దలు అందరం కలిసి సాధన కోసం కృషి చేస్తూ ఎన్నో అహర్నిశలు పనిచేస్తూ డాక్టర్ భీమరావు అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
అంబేద్కర్ గారు ఎందుకనంటే అంబేద్కర్ గారు లేని సొసైటీని కనుక మనం ఈరోజు ఊహించుకుంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటుంది. నిజంగా ఆ రోజున కనుక అంబేద్కర్ మహాశయుడే కనుక లేకపోతే ఈ రోజున మరి నిమ్న జాతీయుల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అసలు మరి ఇంకనూ అది అలా సజీవంగానే ఉంది. పైకి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, కానీ ఈ రోజుకి కూడా అస్పృశ్యత అలాగనే ఉంది. అంబేద్కర్ గారు నిజంగా ఆయన చేసిన కృషి మరి ఆ ఆ సమయంలో ఏ మరి చక్కగా చదువుతున్నామంటే, మన బిడ్డలను చదివిస్తున్నామంటే, మరి మన స్థితిలో గొప్ప మార్పు వచ్చిందంటే, మరి చక్కటి రిజర్వేషన్లు పొంది రాజకీయ నాయకులుగా మరి ఎమ్మెల్యేలుగా ఈ రోజున గెలుపొందుతున్నారంటే దాని అంతటికీ కూడా కారణం ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పరిస్థితి లేదు. చదువు కోసం ఎవరు